మే పదహారు రెండు వేల ఇరవై నాలుగు మదనపల్లి మార్కెట్ సంబంధించిన ధరల యొక్క సమాచారం మీకు అందరికీ తెలిసింది. దిగుమతి మదనపల్లి వాళ్ళ భారీగా వచ్చింది. ధరల విషయానికి వస్తే దిగుమతి భారీ అయింది కాబట్టి నేటి పోలిస్తే వాళ్ళ ధర తగ్గింది. ఇప్పుడు జరిగిన వేలంపాట ధరలు ఒకసారి విశ్లేషిస్తే ఈ ఫిల్టర్ బుడగల క్వాలిటీని మినహాయిస్తే రెండు వందల యాభై రూపాయల నుంచి ఆరంభ ధర, ప్రస్తుతానికైతే నాలుగు వందల రూపాయలు ముగింపు ధర. ఇంకా చాలా మందిని వేలంపాట మిగిలి ఉన్నాయి. దిగుమతి భారీ వచ్చి మరి చూద్దాం ఈ వేలంపాటను పూర్తిగా ఈ టాప్ అండ్ టాప్ ధర ఏ మేర పడుతుందో చూడాలి. నిన్నైతే టాప్ అండ్ టాప్ ఐదు వందల నలభై రూపాయలు. Yesterday top rate five forty rupees, but today starting top rate four hundred rupees. దిగుమతి భారీగా వచ్చింది, మరి చూడాలి. ఎందుకంటే దిగుమతి భారీ ఉంది కాబట్టి వేలంపాట పూర్తి టాప్ అండ్ టాప్ ధర ఏ మేరకు పడుతుంది. నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఖచ్చితంగా అందుకోవచ్చు. అంతకు మించి ఎంత పడుతుందో మాత్రం చూడాలి. ప్రస్తుతానికైతే మదనపల్లి మార్కెట్లో రెండు వందల యాభై రూపాయలు ఆరంభ ధర, నాలుగు వందల రూపాయలు ముగింపు ధర. Today Madanapalle market tomato big crates twenty seven K G two fifty rupees starting rate, four hundred rupees ending rate. Yesterday five forty rupees, today wait and see for the top rate.
సమాచారం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. భవదీయుడు sayyad shahataj. జై ఎన్టీఆర్, జై తెలుగు తల్లి. తెలుగే ప్రాణం, ప్రాణమే తెలుగు. సర్వే జనా సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షితః. అన్నదాత సుఖీ భవ.